నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు చాలామంది, ఈరోజు అంటే గత నాలుగైదు రోజుల క్రితం చాలామంది ఐపీఎస్ ఆఫీసర్స్ని వివిధ జిల్లాలకి ఎస్పీలుగా బదిలీ చేసింది. మరి eluru జిల్లాకి కొత్త ఎస్పీగా వచ్చారు కేపీఎస్ కిషోర్ గారు, అంటే కొమ్మి ప్రతాప్ శివ కిషోర్ గారు. మరి ఆయన బాధ్యతలు eluru జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి మరి వేళ కోస్తా జిల్లాల్లో, గోదావరి జిల్లాల్లో వరదలు, తుఫా భారీ వర్షాల వల్ల, వరదల వల్ల చాలా గ్రామాలు ప్రజలు చాలా తీవ్ర ఇబ్బందులకు గురైన సందర్భంలో కొత్తగా జిల్లా ఎస్పీగా బాధ్యతలు చేపట్టిన కేపీఎస్ కిషోర్ గారు మరి వేళ యుద్ధ ప్రాతిపదిక మీద ఆయా గ్రామాలకి, అంటే వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లోని గ్రామాలకి స్వయంగా వెళ్ళి కంటిన్యూగా జాయిన్ అయిన దగ్గర నుంచి రెండో రోజు నుండి కూడా ఈ రోజు వరకు కూడా ఆ యొక్క ఏజెన్సీ ప్రాంతాల్లో పర్యటించి ముంపుకు గురై ప్రజలు అవస్థలు పడుతూ పునరావాస కేంద్రాల్లో నివాసం తలదాచుకున్న ప్రజల దగ్గరికి వెళ్ళి వారికి ఆర్థిక సాయంతో పాటు వారికి ప్రాణరక్షణ కల్పించే విషయంలో కొత్తగా eluru జిల్లా ఎస్పీగా నియమిత బాధ్యతలు చేపట్టిన కేపీఎస్ కిషోర్ గారు సక్సెస్ అయ్యారు. ఎలాంటి ప్రాణ నష్టం జరగనీయకుండా మరి వరదలు గత కంటిన్యూగా వర్షాలు భారీగా పడినప్పటికి కూడా మరి వేలేరుపాడు, మరి కుక్కునూరు మండలాల్లో ఓ పక్క eluru జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు, ఎస్పీ కేపీఎస్ కిషోర్ గారు, మరి జాయింట్ కలెక్టర్ లావణ్య వేణి గారు, వీళ్ళందరూ కూడా మరి వేలేరుపాడు, కుక్కునూరు ప్రాంతాల్లో మకాన్ చేసి ఉన్నారు. వరుసగా రెండు మూడు రోజులుగా కంటిన్యూగా ఎస్పీ కేవీఎస్ కిషోర్ గారు జిల్లా కలెక్టర్ గారితో కలిసి ఆ ప్రాంతాల్లో బోటు మీద పర్యటించి బోటు అవతల ఉన్న అంటే ఆ యొక్క ఏమైతే ప్రాంత వరదకు ముంపుకు గురైన ప్రాంతాలు ఉన్నాయో అవతలేపున గ్రామాలు కూడా మునిగిపోయి గ్రామాల నుంచి ఇటు ఇటులేపు రావాలంటే ఇబ్బంది పడే పరిస్థితి కాబట్టి బోటు మీద వెళ్ళి అవతలేపు ఎవరైతే గట్టు అవతలు ఉన్నారో ఆ పోలవరం సంబంధించిన గట్టు ఏమైతుందో ఆ గట్టు అవతలేపుకి వెళ్ళి ఆ గ్రామాల్లో నివాసం ఉంటున్న ప్రజలకి దగ్గరికి వెళ్ళి వారి యోగక్షేమాలు, వాళ్ళ సురక్షిత ప్రాంతాలు తరలించడం, అదేవిధంగా వారికి కావాల్సిన నిత్యావసర వస్తువుల పంపిణీలో eluru జిల్లా కొత్త ఎస్పీ కేపీఎస్ కిషోర్ గారు, జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి గారు కూడా చాలా కీలకంగా వ్యవహరించారు. ఇద్దరు, ఒక ఐఏఎస్ జిల్లా కలెక్టర్, ఒక ఐపీఎస్ జిల్లా ఎస్పీ, ఇద్దరు కూడా కలిసి బోటు మీద, అంటే నిండు కొండలాగా ఉంది ఆ సరౌండింగ్లో వేలేరుపాడు మండలం, కుక్కునూరు మండలాల్లో. మరి అలాంటి పడవ, అలాంటి నిండు కొండలా ఉన్న నీరులో వరద నీటిలో ప్రయాణం చేయడం అంటే ఒక విధంగా ధైర్య సాహసాలు ఉండాలి, మరి కిలోమీటర్ల కొద్దీ ఆ నీళ్ళల్లోనే పడవ పైన, అంటే బోటు చిన్నది చెక్క పడవ లాంటి దాని మీదే ఒక జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్ గారు, కలెక్టర్ వెట్రి సెల్వి గారు, అధికారులందరూ కూడా ఆ చిన్న చెక్క లాంటిది ఆ పడవ పైన వెళ్ళి కిలోమీటర్ల కొద్దీ ప్రయాణం చేసి మరి ఆ ప్రాంతాల్లో చుట్టుపక్కల లోతట్టు ప్రాంతాల్లో ఇబ్బంది పడుతున్న ప్రజల్ని రక్షించే ప్రయత్నంలో సక్సెస్ అయ్యారు. తొలి ప్రయత్నంలోనే eluru జిల్లా కొత్త ఎస్పీకి వచ్చిన కేపీఎస్ కిషోరు తన యొక్క సమర్థతని చాటుకోగలిగారు. ప్రస్తుతానికి వరదల ప్రక్రియ పూర్తయింది. కొత్తగా ఎస్పీకి బాధ్యతలు చేపట్టిన కేపీఎస్ కిషోర్ గారు ప్రస్తుతం సైబర్ నేరాల మీద దృష్టి పెట్టారు. సైబర్ నేరగాళ్ళ వల్ల ఇవాళ చాలామంది కుటుంబాలు, ఒకప్పుడు పేకాట లక్షల రూపాయలు పోగొట్టుకోవడం, ఒకప్పుడు బ్రాకెట్, అదేవిధంగా ఒకప్పుడు లాటరీలు, అదేవిధంగా రకరకాల రూపాల్లో ఆశపడి డబ్బులకు ఆశపడి నష్టపోయిన పరిస్థితులు చాలామంది ఉన్నాయి. ఈవేళ కేవలం సైబర్ నేరగాళ్ళు, సైబర్ నేరగాళ్ళు వేసే వలలో చాలామంది మేధావులు, రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, అధికారులు, యువత, అనేక కుటుంబాలు బలైపోతున్నాయి. ఈవేళ లక్షల రూపాయలు ఆశ చూపి పలానా యాప్ ఉంది, ఆ యాప్ ద్వారా ఈ విధంగా ఇంత అమౌంట్ జమ చేస్తే దానికి రెట్టింపు ఇలా వస్తుందని చెప్పి సైబర్ నేరగాళ్ళు వేసే వలలో చాలామంది పడటం వల్ల అమాయకులు నష్టపోయి కుటుంబాలు కుటుంబాలు ఆర్థికంగా సితికిపోయే పరిస్థితి ఏర్పడిన నేపథ్యంలో eluru జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్ గారు ప్రత్యేకంగా దాని మీద బృందాన్ని పెట్టాడు. సైబర్ క్రైమ్ చూడటానికి ఒక టీముని పెట్టాడు పోలీస్ అధికారులతో. వాళ్ళు నిరంతరం పర్యవేక్షిస్తున్నారు. ఎప్పటికప్పుడే సోషల్ మీడియా ద్వారా సైబర్ నేరగాళ్ళు ఏ విధంగా మోసాలు చేస్తారో నివారించే విధంగా సోషల్ మీడియా వేదిక కూడా జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్ గారు కూడా తన యొక్క ప్రచారాన్ని ప్రజలకి అవగాహన కలిగించేలా ప్రయత్నాలు మొదలుపెట్టారు. ఖచ్చితంగా సైబర్ నేరగాళ్ళు కానీ లేదంటే రకరకాల అసాంఘిక శక్తులు రౌడీ రాజ్యం చేస్తే ఎవరైనా సరే అలాంటి వ్యక్తులు సమాచారాన్ని ఇస్తే ఖచ్చితంగా కఠినంగా చర్యలు తీసుకుంటాం, పోలీస్ శాఖ ఎక్కడ రాజీ పడదు అని చెప్పి కొత్త జిల్లా ఎస్పీ కేపీఎస్ కిషోర్ గారు కూడా తన తన ప్రణాళికలో సిద్ధం చేసుకుంటూ ముందుకెళ్తున్నారు. ఏదేమైనా సైబర్ నేరగాల్ని, అసాంఘిక శక్తుల్ని, ఆ మహిళల పట్ల అసభ్యంగా ప్రవర్తించే వాళ్ళ పట్ల కూడా జిల్లా పోలీస్ శాఖ, జిల్లా ఎస్పీ ఉక్కుపాదం మోపే ప్రయత్నం చేయబోతున్నారు. ఇక్కడ నుండి సోషల్ మీడియా వేదికగా కూడా కొత్త జిల్లా ఎస్పీ, eluru జిల్లా కొత్తగా వచ్చిన ఎస్పీ కేపీఎస్ కిషోర్ గారు ప్రజల్లో అవగాహన కోసం ప్రయత్నం చేస్తున్నారు. అవేర్నెస్ తీసుకురావాలి. సోషల్ మీడియా వేదికగా ప్రజల్లో తక్షణమే ప్రజల్లోకి వెళ్తుంది కాబట్టి ఈ యొక్క సైబర్ నేరగాళ్ళు వలలో పడవద్దు, ప్రజలు అప్రమత్తంగా ఉండాలనేది కొత్త ఎస్పీ కేపీఎస్ కిషోర్ గారు భావిస్తున్నారు. ఖచ్చితంగా ఈ జిల్లాలో మరి సత్ఫలితాలు వస్తాయని చెప్పి ఆశిద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, eluru. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, eluru.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవీ మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.